తీసుకెడుతూ తీసుకెడుతూ ఫోన్ వచ్చిందని సెల్ ఫోన్ తీసి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుండగా అకస్మాత్తుగా జల్లు ప్రారంభమైంది. ఈ సెల్ ఫోన్ మాట్లాడుతూ ఉండడంలో ఆ అద్దం మీద పడుతున్న వర్షాన్ని తుడవగలిగినటువంటి దాన్ని ఆన్ చేయడం మర్చిపోయాడు. మర్చిపోయి ఆ కారు డ్రైవ్ చేస్తున్నాడు. మధ్యలో రోడ్డు డివైడర్ ఉంది. ఆ డివైడర్ మీద కొట్టాడు. కొట్టి కారు డివైడర్ మీద వెళ్ళింది. ఈ సెల్ ఫోన్ కింద పడేసి కంట్రోల్ చేసే లోపల కారు దడ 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 శబ్దంతో కొట్టేసి పక్కకు పడిపోయింది. ఆ పిల్ల కూడా పక్కకు పడిపోయింది. పడిపోయిన పిల్ల కడుపులోంచి రోడ్డు మీదే కవల పిల్లలు ప్రసవం అయిపోయారు. అతని అదృష్టం బాగుంది కాబట్టి దగ్గరలో హాస్పిటల్ ఉంది, ఆ పిల్లని తీసుకెళ్లారు. పిల్ల మనవలు కూడా దక్కారు. అతను చచ్చిపోలేదు, బతికాడు. కానీ ప్రాణాలు హడిలిపోయి ఆ పిల్లలకేమైందో, ఆ అమ్మాయికి ఏమైందో, తన బతుకేమైపోతుందో అని హడిలిపోయాడు. మాట్లాడకూడని చోట సెల్ ఫోన్ మాట్లాడడం అంత ప్రమాదకరం.